Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా నిజంగా చాలా టేస్టీగా అండి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి బోటీ కర్రీ అనేది సింపుల్గా కుక్కర్లో ఎంత టేస్టీగా గ్రేవీతో చిక్కటి గ్రేవీతో అనేది మనం ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం ముందుగా క్లీన్ చేసుకున్న బోటీ అయితే తీసుకోవాలి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ చూపిమన్నా కూడా ఒకసారి నేను క్లీనింగ్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. కాకపోతే ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. దానికోసం ధనియాల జీలకర్ర పొడి ఒకటి, అందే గరం మసాలా, కుడక పొడి తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ ఇలా తీసుకొని పక్కకు ఉంచుకోవాలన్నమాట. హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా అక్కడ పెట్టుకున్నట్టయితే మనకు యూజ్ అవుతుంది. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసిన తర్వాత నేను ఇక్కడ 1 kg బోటీ కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. దానికి కొంచెం ఆనియన్, ఒక ఆనియన్ తీసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. అంతకన్నా ముందు మనం కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒక ఆనియన్, 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి మనము గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అది కూడా మనము గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం ఫ్రై చేసి ఆయిల్ పైకి తేలిన తర్వాత పసుపు వేసుకొని అది కూడా కొంచెం ఒక 1 మినిట్ అలా అయిన తర్వాత మనం బోటి క్లీన్ చేసుకున్న బోటి అనేది నీట్గా క్లీన్ చేసుకున్న బోటి ఇందులో యాడ్ చేసుకోవాలి. మనము ఇందులో వేసిన తర్వాత అడుగు పట్టనీయకుండా, ఎందుకంటే మనం ఇక్కడ ఆనియన్ టమాటో పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం ఫ్లేమ్ ఎక్కువ అయితే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అది అడుగు పట్టనీయకుండా చూసుకున్నట్లయితే కాసేపట్లో మనకి ఇలా వాటర్ అనేది పైకి వస్తాయి, ఉడుకుతూ వాటర్ అనేది వస్తుంది. అందులో మనం కారం యాడ్ చేసుకోవాలి మనకు ఇష్టానికి తగ్గట్టు. నేను ఇక్కడ 2 to 3 spoons of కారం యూజ్ చేస్తున్నాను. కొంచెం మైల్డ్గానే ఉంటుంది, కమ్మ కమ్మగా ఉండాలని ఇందులోనే సాల్ట్ కూడా వేసేసారనమాట. సాల్ట్ వేసిన తర్వాత ఇక్కడ కొంచెం పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. పెరుగు యాడ్ చేయడం వల్ల మనకు కమ్మదనమే రావడమే కాకుండా మనకు మంచి ఏంటి అంటే వాసన ఏది లేకుండా నీట్గా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేయాలి. ఇక్కడ మనం ఇక్కడ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత దీనికి సరిపడా వాటర్ అనేది మనం ఇక్కడ వాడుకోవాలి.
ఇవి ఇంతగానో
వాటర్ ఎంత అని అంటే నేను 1 kg తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు పెద్దగా ఏం పట్టలేదు, హాఫ్ లీటర్ వాటర్ వేసాను, కుక్కర్లోనే కాబట్టి వేసాను. లిడ్ క్లోజ్ చేసేసి 3 విజిల్స్ తర్వాత నాకు ఇలా వచ్చింది. మా కుక్కర్లో కుక్కర్ వైజ్ ఉంటుంది, మా కుక్కర్లో మట్టుకు నాకు 3 విజిల్స్కి ఇలా ఉడికిందనమాట. ఇలా వచ్చింది, ఆయిల్ పైకి తేలిందనమాట. విజిల్స్ తీసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఫ్లేమ్ హైలో పెట్టేసి ఇందులో కుడక పొడి వేసినాను. కుడక పొడి వేస్తే ఫస్ట్ స్టార్టింగ్లో వేస్తే గ్రేవీ చిక్కగా రావడానికి ఉంటుందన్నమాట. ఇలా చూస్తే నాకు ముక్క అనేది ఉడికిందనమాట, బోటి క్లియర్గా ఉడికేసింది. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో అనమాట పెట్టిన తర్వాత ఇక్కడ జీలకర్ర ధనియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేశాను. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఉడికించాలి. హై ఫ్లేమ్లో కాకుండానే ఈ curry half of the portion మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవడానికి ట్రై చేయాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి.
దొరికేరా.
ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత గ్రేవీ మనం చూసి చెక్ చేసుకోవాలన్నమాట, చిక్కగా వచ్చిందా లేదా అనేది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇక్కడ కలుపుతూ మధ్యలో మనకి ఎంత గ్రేవీ కావాలి, చిక్కదనం ఎంత కావాలి అనేది చూసుకుంటూ చెక్ చేసుకుంటూ మనం ఇక్కడ కొంచెం ధనియాల పొడి అనేది మళ్ళీ యాడ్ చేశాను నేను. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే ఫైనల్లీ కర్రీ అనేది ఇలా వచ్చిందనమాట. ఇంకా నాకు దగ్గరికి కొంచెం కావాలి కాబట్టి నేను ఫైనల్గా కొత్తిమీర అనేది చల్లి ఉడికించాను. ఒక 1 or 2 minutes అలా ఉంచి తర్వాత కలుపుతూ చూస్తున్నాను. సూపర్గా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది నిజంగా. స్పైసీగా కాకుండా, స్పైసీగా కావాలంటే అది వేరే మెథడ్ ఉంటుంది. దీనిలో చేసే పద్ధతి కొంచెం స్పైసెస్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఎక్కువగా. నాకు ఇక్కడ నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది, చిక్కదనం నాకు ఇక్కడ సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పక్కకు దించుకొని వేడి వేడి అన్నంలోకి, రొట్టెలోకి, చపాతీలోకి, దేనిలోకైనా సూపర్గా ఉండే బోటీ కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. Thank you for watching.